రియల్ ఎస్టేట్ వ్యాపారుల్లో రియల్ హీరోలు ఎవరు? పోలింగ్ ముగిసినప్పటి నుంచి అక్కడ అదే చర్చ. ఢీ అంటే ఢీ అన్న అభ్యర్థులిద్దరూ ప్రస్తుతం కాస్త రిలాక్స్ అవుతున్నా కార్యకర్తలు మాత్రం అంచనాలో బిజీ బిజీగా ఉన్నారు. విజయం మాదంటే మాదంటూ సవాళ్లకు దిగుతున్నారు. ఎన్నికల ముందు నుంచే వేడి రాజుకున్న నియోజకవర్గంలో ఇంకా టెన్షన్ తగ్గలేదు. ఇందుకే పెదకూరపాడు పెదరాయుడు ఎవరు?
ప్రత్యర్థులిద్దరూ రియల్టర్లు, ఒకే సామాజిక వర్గం నేతలు. పెదకూరుపాడులో పొలిటికల్ వెంచర్. ఒకరేమో శుభగృహ అధినేత, మరొకరేమో భాష్యం రియల్టర్స్ యజమాని. ఇద్దరూ ఒకే సామాజిక వర్గం నేతలు, ఒకే రంగం నుంచి వచ్చిన వారు. పైగా ఇద్దరు వరుసకు మామ అల్లుళ్ళు. ఇన్ని సారూప్యతలున్న నేతలు ఇద్దరు ఒకే నియోజకవర్గంలో ప్రధాన పార్టీల నుంచి ప్రత్యర్థులుగా తలపడ్డారు. ఉమ్మడి గుంటూరు జిల్లాలోని పెదకూరపాడులో వైసీపీ నుంచి సిట్టింగ్ ఎమ్మెల్యే నంబూరు శంకర్రావు, టీడీపీ నుంచి Bhashyampraveen పోటీ చేశారు. నంబూరు శంకర్రావు రెండోసారి పోటీ చేస్తే భాష్యం ప్రవీణ్కి ఎన్నికల్లో ఇదే తొలిసారి పోటీ. పెదకూరపాడులో వీళ్ళిద్దరి మధ్య బిగ్ ఫైటే నడిచింది. ప్రచారంలో నువ్వా నేనా అంటూ హోరెత్తించిన ఈ నేతలిద్దరూ పోలింగ్ తర్వాత ఎవరికి వారే విజయం తమదే అంటున్నారు. ఎన్నికల్లో వైసీపీ నుంచి పోటీ చేసిన నంబూరు శంకర్రావు 13,000 ఓట్ల మెజార్టీతో కొమ్మాలపాటి శ్రీధర్ని ఓడించారు. గత ఎన్నికల్లో కాపులతో పాటు కమ్మ సామాజిక వర్గంలోని కొంతమంది నేతలు శంకర్రావు వెంట నడిచారు. అయితే ఈ ఎన్నికల్లో మాత్రం కాపులు, కమ్మలు పూర్తి స్థాయిలో కలిసి పనిచేసినట్టు ప్రచారం జరుగుతోంది. దీంతో పెదకూరపాడులో ఈసారి గెలుపు టీడీపీదే అంటున్నారు కూటమి నేతలు, పార్టీ కార్యకర్తలు. నియోజకవర్గంలో 5 మండలాలుండగా అమరావతి, పెదకూరపాడు మండలాల్లో టీడీపీకి గట్టి పట్టుంది. ఈ రెండు మండలాల్లోనే 10,000 మెజార్టీ ఖాయమన్నది టీడీపీ శ్రేణుల అంచనా. మరోవైపు ఈ రెండు మండలాల్లో టీడీపీ ఆధిక్యాన్ని తట్టుకునేందుకు వైసీపీ కూడా అచ్చంపేట, బెల్లంకొండ మండలాలపై ప్రత్యేక ఫోకస్ పెట్టింది. ఈ రెండు మండలాల్లో తమకు మంచి మెజార్టీ వస్తుందంటున్నారు వైసీపీ నేతలు. పెదకూరపాడు నియోజకవర్గంలోని క్రోసూరు మండలం మొగ్గు ఎటువైపు అంతుపట్టకున్నా మెజార్టీ మాదే అంటున్నారు రెండు పార్టీల కార్యకర్తలు. క్రోసూరు మండలానికి చెందిన కంచేటి సాయి గత ఎన్నికల్లో నంబూరు శంకర్రావు కోసం పనిచేయగా ఈ ఎన్నికల్లో ఆయన సైకిల్ ఎక్కారు. Bhashyampraveen గెలుపు కోసం క్రోసూరు నేత గట్టిగానే కష్టపడ్డారని పార్టీ శ్రేణులు చెబుతున్నాయి. దీంతో క్రోసూరు మండలంలో వచ్చే మెజార్టీతో గెలుపు ఖాయమని భాష్యం అనుచరగణం చెప్పుకుంటున్నారు. రియల్ ఎస్టేట్ వ్యాపారులు కావడంతో ప్రధాన పార్టీల అభ్యర్థులిద్దరూ దండిగానే డబ్బులు ఖర్చు పెట్టారన్న గుసగుసలు నడుస్తున్నాయి. మొత్తం మీద ఎవరి లెక్కలు వారికున్నా రియల్ హీరో ఎవరన్న చర్చ మాత్రం పెదకూరపాడు నియోజకవర్గంలో పెద్ద ఎత్తున నడుస్తోంది ఇప్పుడు.
Brought you by V-Guard.